నమస్తే, Daggubati Purandeswari. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పరిచయం అక్కర్లేని పేరు. నందమూరి కుటుంబంలో పుట్టి దగ్గుబాటి ఫ్యామిలీలో అడుగుపెట్టి అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ పదవులకే అలంకారమయ్యారు ఆమె. ప్రస్తుతం రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా భాజపా తరపున బరిలోకి దిగారు. సుడిగాలి పర్యటనలు చేస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు Daggubati Purandeswari ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం పురంధేశ్వరి గారు.
నమస్కారం.
ఎలా ఉంది మేడం ప్రచారం, ఎలా ఉన్నారు?
గడిచిన ఐదారు రోజులుగా నేను ప్రచారంలో ఉన్నాను. అండ్ ప్రజల దగ్గర నుండి అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది, ఓనర్షిప్ కనపడుతుంది. And at the same time ప్రజల్లో ప్రస్ఫుటంగా మార్పు కావాలి అనేటువంటి భావన బాగా ప్రస్ఫుటంగా అర్థమవుతున్నటువంటి విషయం.
అంటే ప్రచారం అలసట కంటే మీ కళ్ళలో ఒక ఆనందం కనపడుతోంది, కూటమి విజయం మీ కళ్ళలో కనపడుతున్నట్టు. ఏంటి ప్రజాస్పందన ఏ విధంగా ఉంది?
ప్రజాస్పందన చూసి ఆనందం ఉంటుందండి, ఆ తర్వాతే కూటమి గెలుపు అనేది ఉంటుంది. బట్ ఎస్, ప్రజలు ఇవాళ కూటమిని బాగా చక్కగా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడ్డారు దానికి ప్రత్యామ్నాయంగా ఒక మంచి సుపరిపాలన రాష్ట్రంలోకి రావాలి అనేటువంటి భావన ప్రజల్లో కనపడుతుంది. కనుక ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమిని మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన, ఈ కూటమిని ప్రజలు ఖచ్చితంగా స్వాగతిస్తున్నారు.
రాజమండ్రి లోక్సభ పరిధిలో మీరు ఐడెంటిఫై చేసినటువంటి సమస్యలేంటి? స్పెషల్లీ రైతు సమస్యల గురించి ఏమైనా మీ దృష్టికి వచ్చాయా?
గడిచిన నేను ఇందాక చెప్పినట్టుగా ఎవరైతే ఇక్కడ ప్రజాప్రతినిధులుగా వారి బాధ్యతను గడిచిన ఐదు సంవత్సరాల కాలం నిర్వహించారు, అది కనుక చూసినట్లయితే ప్రజా సమస్యలపై వారు స్పందించినటువంటి తీరు ఏదైతే ఉందో అది డెఫినెట్గా not up to the expectation అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. ఉదాహరణకి గార్బేజ్ డిస్పోజల్, గార్బేజ్ డిస్పోజల్ మీద కూడా వారి దృష్టి కేంద్రీకరించినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అదేవిధంగా రోడ్ల పరిస్థితి, మీరు కూడా ఇవాళ ప్రయాణం చేసి వచ్చారు. రోడ్ల పరిస్థితి కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా దారుణంగా ఉంది. మరి రైతాంగం అయితే ఏ రోడ్ల మీద వెళ్ళాలి కదా వారు వాళ్ళందరూ. అది కాకుండా ఇంతకుముందు ఎన్నికలకు వచ్చినటువంటి ఎన్ని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో అటు ముఖ్యమంత్రి గారు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వారు ఏ ఏవైతే వాగ్దానాలు చేశారో నెరవేర్చుకున్నటువంటి దాఖలాలు అయితే లేవు. కనుక ఖచ్చితంగా ప్రజలు వారు ఏదైతే ఆకాంక్షించారో ఆ మేరకి వారి యొక్క పనితీరు లేనటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఒక రకమైనటువంటి అన్రెస్ట్ కనపడుతుంది ఇక్కడ.
ఎలాంటి హామీలు ఇస్తున్నారు రాజమండ్రి ప్రజలకు?
హామీలు ఇవ్వటం అనేది అసలు నేను నమ్మేటువంటి అంశం కాదు. అలివి కాని హామీలు ఇచ్చేసి నాకం ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారు అయితే కాకినాడని రాజమండ్రిని ట్విన్ సిటీ చేసేస్తానన్నారు. అది అలివి కానటువంటి హామీ. అటువంటి హామీలు ఇస్తూ ముందుకు వెళ్ళేటువంటి అలవాటు లేదు నాకు. కనుక నేను ఖచ్చితంగా ప్రజలకి చెప్పేది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటూ విషయావగాహన పెంచుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని చెప్పి చెప్తున్నాను.
అంటే పురంధేశ్వరి గారు, మీకు తెలియంది కాదు, రాష్ట్ర విభజన తర్వాత ఏపీ ప్రజలు చాలా వరకు కూడా ఒక నైరాస్యంలో ఉన్నారు. వాళ్ళకు ఒక భరోసా కావాలి. ఎన్డీఏ తరపున ఒక అభ్యర్థిగా వచ్చినప్పుడు చాలా అపరిష్కృతమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇటు రాజధానుల విషయం కావచ్చు, స్పెషల్ స్టేటస్ కావచ్చు, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావచ్చు, విభజన హామీలు కావచ్చు. వీటికి సంబంధించి ఏమైనా వాళ్ళకు ఒక స్పష్టమైన హామీ కానీ లేకపోతే ఒక భరోసా కానీ ఇవ్వగలరా?
విభజన హామీలకు సంబంధించి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ దాన్ని ఫుల్ఫిల్ చేయడం జరిగింది. రాజధాని అంటారా, ఆది నుండి కూడా మేము చెప్తూనే ఉన్నాం, as Bharatiya Janata Party as a political party మేము రాజధాని అమరావతికి కట్టుబడి ఉన్నాము అని చెప్పి మొదటి నుండి చెప్తున్నాం. కట్టుబడి ఉన్నాం కాబట్టే అనంతపూర్ నుండి అమరావతి వరకు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రోడ్డు రాయలసీమని అమరావతికి అనుసంధిస్తూ మంజూరు చేయటం జరిగింది. అదేవిధంగా బాహ్య వలయ road O R R outer ring road అని ఏదైతే అంటామో అది ఇరవై వేల కోట్ల రూపాయలతోటి మంజూరు చేయటం జరిగింది. ఇది మాత్రమే కాకుండా అసలు డిపిఆర్ లేనటువంటి తరుణంలో కూడా రెండు వేల ఐదు వందల కోట్లు రాజధాని ఆ చుట్టూ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అంటే గుంటూరు విజయవాడకు సంబంధించినటువంటి డ్రైనేజ్ సిస్టమ్ మెరుగుపరచడానికి కావచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. భవానీపురం దగ్గర అక్కడ బ్రిడ్జ్ మంజూరు చేసి చేయటం మాత్రమే కాదు, కట్టడం కూడా అయిపోయింది. బెంజ్ సర్కిల్ దగ్గర బ్రిడ్జ్ మంజూరు చేసి కట్టడం జరిగిపోయింది. ఇవన్నీ కూడా అమరావతి రాజధాని అన్న ఏకైక నమ్మకంతో ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి విషయాలు, కన్స్ట్రక్షన్ కూడా అయిపోయినటువంటి నేపథ్యం. కనుక అమరావతికి నాడు నేడు రేపు కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఇంకా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంటారా, ఇప్పుడు ప్రైవేటీకరణ మీద దృష్టి లేదు, లాభాల బాటలోకి ఎలా తీసుకురావాలనేటువంటి అంశం మీదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అంతా కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. జ్యోతిరాదిత్య సింధియా గారు స్టీల్ అండ్ హెవీ ఇండస్ట్రీస్ మినిస్ట్రీగా నేను మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ఆయన చెప్పారు, Purandeswari forget privatization, we're going to bring it into profits అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కనుక దానికి మేము కట్టుబడి ఉన్నాం. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటారా, అప్పుడు ఇప్పుడు కూడా మేము ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది మేము వాడలేము. అప్పుడు స్పెషల్ ప్యాకేజీకి ఒప్పుకున్నటువంటి నేపథ్యం, దానికి ఇప్పుడు కూడా if the state government comes forward దానికి కూడా మేము కమిటెడ్గానే ఉన్నాం. ఇక రైల్వే జోన్ అంటారా, అశ్విని వైష్ణవ్ గారు స్వయంగా చెప్పారు, ఏదైతే స్థలం రాష్ట్ర ప్రభుత్వం రైల్వే జోన్ నిర్మాణానికి ఇచ్చిందో అది అనువుగానటువంటి స్థలం, బ్యాక్ వాటర్స్లో ఉంది, వాటర్ లాగింగ్ జరుగుతుంది, కనుక మాకు ఇది వద్దు, ఇంకొక స్థలం మీరు కేటాయించండి అంటే నేటి వరకు కూడా కేటాయించినటువంటి ప్రభుత్వం. కనుక ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేయలేదు, ఆ విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలకి కట్టుబడి ఉన్నది. I want make that.